దేవీ శరన్నవరాత్రులను పురస్కరించుకుని Tirupati బండ్లవీధిలో నివాసం ఉండే రెడ్డెప్పగారి తిప్పారెడ్డి కుటుంబ సభ్యులు తమ నివాసంలో బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. ఈ బొమ్మల కొలువులో తొమ్మిది మెట్లు ఏర్పాటు చేసి శ్రీ విష్ణుమూర్తి యొక్క దశావతారాలను, అష్టలక్ష్ములు, శ్రీకృష్ణుని లీలలు, త్రిమూర్తులు, శ్రీరామ కుటుంబం, శివ కుటుంబం, కృష్ణ బృందావనం, కుచేల స్నేహం, రామాయణ ఘట్టాల వంటివన్నీ ఈ బొమ్మల కొలువులో ఉంచారు. అలాగే గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ వంటి దేశనాయకుల బొమ్మలను సైతం ప్రదర్శించారు. మన భారతీయ సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను, వారసత్వ విలువలను భవిష్యత్ తరాలకు తెలియజెప్పే వ్యవహారమే ఈ బొమ్మల కొలువు అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కోమల, చంద్రశేఖర్ రెడ్డి, మునస్వామి, ధనలక్ష్మి, రమణ, తిరుపాలాచారి, లక్ష్మి, జయమ్మ, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. మేము ఈ దేవి నవరాత్రి కొలువులు ఒక అరవై సంవత్సరాల నుంచి పెట్టుకొని వస్తున్నాం. మా నాన్న మా అమ్మ మాకు సాంప్రదాయంగా పెట్టుకునే అలవాటు చేయించారు. దాన్ని మర్చిపోకుండా మేము చేసుకున్నాం. ఈ దేవి నవరాత్రులు చేసుకుంటే అందరికీ ఆడవాళ్ళకి శుభం కలుగుతుందని చెప్పి ఈ కొలువుని చేసుకుంటాం. దాన్ని మర్చిపోకుండా మేము ఇప్పుడు ప్రతి సంవత్సరం మా అమ్మ నాయన పెట్టినప్పటి నుంచి మేము అదే అలవాటుగా పెట్టుకొని చూపిస్తున్నాం. ప్రతి సాయంత్రంగా అందరూ వచ్చి తాంబూలం ఇస్తాము, అందరికీ వచ్చి ప్రసాదం చేసి ఇస్తాము.
భక్తులంతా వచ్చి.
ఆ భక్తులంతా వచ్చి దీన్ని చూస్తారు. ఇప్పుడు కూడా అందరూ వచ్చి విజయదశమి వరకు ఉంటుంది, అందరూ వచ్చి చూడవలసిందిగా కోరుకుంటున్నాం.
వెంకటేశాయ. Tirupati పట్టణం బండ్ల వీధిలో నివాసం ఉంటున్నటువంటి తిప్పారెడ్డి గారి కుటుంబీకులు గత అరవై సంవత్సరాలుగా దేవీ నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని వారి పెద్దలు వారికి అందించినటువంటి సాంప్రదాయం మేరకు బొమ్మల కొలువు కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాల్లో వాళ్ళు బొమ్మలన్నింటినీ కూడా ఇక్కడ కొలువు తీర్చి దాన్ని చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాలన్నింటిలో కూడా ఇందు పొందుపరిచి వారు అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. ఎంతోమంది ఆసక్తులై ఇక్కడికి వచ్చి వీటిని వీక్షించి ఆనంద పరవశులై ఆనంద పరవశ పారవశ్యాన్ని చెందుతున్నారు. అటువంటి మహత్తరమైనటువంటి ఒక సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా పరిచయం చేస్తున్నటువంటి ఈ కుటుంబీకులకు మా అందరి తరఫున, భక్తులందరి తరఫున, Tirupati పట్టణ భక్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.